మస్తాన్ idly dosa తెలియని వారంటూ ఉండరు. అయితే సాక్షాత్తు ప్రముఖుల్లో ఒకరైన ఉపరాష్ట్రపతి కూడా ఇక్కడికి వచ్చి ఈ మస్తాన్ idly dosa రుచి చూశారు. దాదాపు పూర్తిగా కూడా ఎవరు ఒంగోలుకు వచ్చినా కూడా, ప్రకాశం జిల్లాలో పర్యటించినప్పటికీ కూడా ప్రముఖులంతా కూడా ఉదయాన్నే ఈ మస్తాన్ idly dosa తినే ఇక్కడ నుంచి వెళ్తారు. అయితే ప్రస్తుతం గత 40 ఏళ్ల క్రితం నుంచే ఈ మస్తాన్ hotel ని షేక్ మస్తాన్ అనే వ్యక్తి ప్రారంభించారు. ప్రస్తుతం మనం ఆ hotel వద్ద ఉన్నాం. అయితే గతంలో వాళ్ళ నాన్నగారు తదనంతరం పూర్తిగా కూడా వాళ్ళ అబ్బాయి ఏదైతే మీరావలి ఆ hotel ని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఈ hotel?
ఈ మా నాన్నగారి పేరు షేక్ మస్తాన్ గారండి. ఆయన 1982లో స్టార్ట్ చేశారు సార్.
దాదాపు ఆయన తర్వాత మీరు రన్ చేస్తున్నారు దీన్ని. ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ పెట్టారు, ఇప్పుడు ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయి మీవి?
ఫస్ట్ స్టార్టింగ్ కర్నూలు రెడ్డు జోయులుకాస్ ఆపోజిట్లో చిన్న రేక తాటాకుల షెడ్లో రన్ చేశారు సార్. అంతకుముందు ఆయన టైలర్ వృత్తి చేసుకుంటూ, మాది నాగులపాడు గ్రామం, నాగులపాడు విలేజ్. అక్కడ టైలర్ వృత్తి చేసుకుంటూ 1982లో ఒంగోలు వచ్చి అక్కడ స్టార్ట్ చేశారు సార్. తర్వాత 1990లో డిపో ఆపోజిట్లో చిన్న రేకుల షెడ్లో స్టార్ట్ చేశాడు. తర్వాత 96లో పక్కన బిల్డింగ్స్ కడుతుంటే దాంట్లో ఒక షాప్ తీసుకొని షాప్లో 90 నుంచి అక్కడ రన్ చేశాము. తర్వాత ఆయన చేస్తూ చేస్తూ 2003లో సడన్గా ఎక్స్పైర్డ్ అయ్యారు సార్. నేను ఎంసీఏ చేస్తూ జాబ్ చేస్తుండేవాడిని. ఇంకా ఆయన ఇల్లు ఇదైపోయాడనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేసి hotel ని జాబ్ రిజైన్ చేసి hotel ని రన్ చేసుకున్నాను.
ఎట్లా ఉందండి వ్యాపారం, ఎలా ఉంది? పూర్తిగా ఈ ధరల గురించి ఏమైనా చెప్తారా? ఈ idly నెయ్యి dosa మరియు స్పెషల్ dosa మీ దగ్గర దొరుకుతుంది, అది ఎలా చేస్తారు ఏంటి, వాటి గురించి ఏమైనా వివరాలు చెప్తారా?
మేము ఎక్స్పెషల్లీ జీడిపప్పు dosa ఉంటుంది సార్. జీడిపప్పు వేటపాలెం నుంచే ఫస్ట్ క్వాలిటీ వాడతాము. ఎవ్రీథింగ్ ప్రతిదీ ఫస్ట్ క్వాలిటీ తీసుకున్నాం. ఏదైనా తేడా వస్తే అస్సలు రాజీ పడం దేంట్లో కూడా. మాది 3 నెయ్యి idly 35 రూపాయలు సార్. తర్వాత పార్సిల్ అయితే 4 idly వస్తే 45 రూపాయలు. మామూలు idly 3 idly 15, ఆయిల్ dosa 20 రూపాయలు, నెయ్యి dosa 35, జీడిపప్పు నెయ్యి dosa 50 రూపాయలు సార్.
సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి ఈ వ్యాపారం చేస్తా అంటున్నారు. సాఫ్ట్వేర్ జాబ్లో మంచి మంచి ఇన్కమ్ ఉంటుంది కదా, ఎలా ఉంది? దాన్ని దీన్ని బేరీజ్ చేసుకున్నట్లు ఎలా అనిపిస్తుంది మీకు?
అది సాఫ్ట్ సార్, ఇది హార్డ్వేర్. ప్లస్ ఏంటంటే మా మీద మా నాన్న చనిపోయేటప్పటికి మా మీద 5-6 కుటుంబాలు ఆధారపడి ఉండాయి సార్. వాళ్ళని ఇది చేయటానికి కోసం, వాళ్ళ కోసం, అది కాక మా మదరు, మా సిస్టరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సార్. నా అమ్మాయి వాళ్ళని ఎక్కడ వదిలేసి మనం అటు ఇటు వెళ్ళిపోతాంలే అనే ఉద్దేశంతో ఆయన పేరు ఇక్కడుంటే మనం మస్తానని ప్రతి వాళ్ళు చెప్పుకుంటారు. మనం బయటికి వెళ్తే మన ఇది ఎవరు ఐడెంటిఫై చేయరు. కాకపోతే మనం ఇది అవుతాం, ఎక్స్పోజ్ అవుతామే కానీ మన నేమ్ అనేది ఎక్స్పోజ్ కాదు. మస్తాన్ అనే నేమ్ అనేది ఆ ఉద్దేశంతో రన్ చేస్తున్నాం.
నాన్నగారి పేరు కోసమే, నాన్నగారి పేరు ప్రఖ్యాతలు ఏదైతే రుచికరమైన టిఫిన్ పెడతారనే పేరు ఉందో ఆ పేరుని కేవలం చెప్పడానికి కోసమే, ఆ పేరుని నిలబెట్టడం కోసం మేము ఈ వ్యాపారం చేస్తున్నాం అంటున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా చాలా రుచికర టిఫిన్ కూడా అందిస్తామని చెప్తున్నాం. ప్రస్తుతం అంతా కొంతమంది ఇక్కడ టిఫిన్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నెల్లూరు.
ఎప్పటి నుంచి ఇక్కడ ఈ టిఫిన్ మస్తాన్ hotel ఉందని, మస్తాన్ టిఫిన్ తినాలని ఎప్పటి నుంచి ఎవరు చెప్తే వచ్చారా లేకపోతే ఎలా?
4 మంత్స్ నుండి వస్తున్నాము. మంత్లీ వన్ టైం విజయవాడ పోతే ఇటు వచ్చి పోతాం.
ఎలా ఉందండి టిఫిన్?
బాగుంటుంది, సూపర్.
మరొకరితో మాట్లాడదాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నెల్లూరే అండి, నెల్లూరు మాది.
ఎలా ఉంది సార్ టిఫిన్?
సూపర్గా ఉంటుందండి.
ఉన్న tiffins లో ఏది బాగుంది, ఏది tasty గా?
idly ఇక్కడ ఫేమస్, ప్లస్ ఈ స్పెషల్ dosa బాగుంటుంది.
ఇది మరొకరు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, టిఫిన్ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ? ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ టిఫిన్ చేయడానికి?
మేము 4 మంత్స్ నుంచి వస్తున్నాం అండి. టిఫిన్ ఎక్సలెంట్గా ఉంది. వేడి వేడి నెయ్యి idly ఇస్తారు. స్పెషల్ dosa ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. జీడిపప్పు ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది మొత్తం మీద చూసుకుంటే పూర్తిగా కూడా ఎవరిని అడిగినప్పటికీ కూడా చాలా రుచికరమైన టిఫిన్ ఇక్కడ పెడుతున్నారు అంటున్నారు. నెయ్యి idly మరియు కారపొడి, ఇక్కడ నిమ్మకాయ కూడా ఇస్తారు ఇడ్లీతో పాటు. పూర్తిగా కూడా చట్నీ నిమ్మకాయ పిండుకొని తింటే చాలా రుచికరమైన టిఫిన్ ఉంటుందని చెప్తారు. dosa ఇక్కడ చాలా ఫేమస్. ఏదైతే జీడిపప్పు నెయ్యి వేసి రుచికరమైన దోశలు కూడా ఇక్కడ వేస్తారని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ లక్ష్మణ్తో చైతన్య, ఆర్టీవీ, ప్రకాశం.